గొంగళి పురుగు, క్యాటర్ పిల్లర్, దానిని చూస్తే అందరికీ వికారం, దానిని ముట్టుకోవడం ఎవ్వరికీ ఇష్టం లేదు. ప్రపంచం నన్ను చీకొడుతుంది కదా అని ఏనాడు కూడా గొంగళి పురుగు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేయలేదు. బావిలో దూకి తన ప్రాణాలు కోల్పోవడానికి ఏనాడు కూడా ప్రయత్నం చేయలేదు. ఏ ప్రజలైతే నన్ను చీకొడుతున్నారో వారితోనే మెచ్చుకునేలాగా ప్రయత్నం చేసింది. అది ఎలా అంటే, ఈ సమాజంతో దూరంగా వెళ్ళి ఓ చిన్న కూడు కట్టుకొని అందులో ఉండి అల్లాహ్ యొక్క ధ్యానం చేసుకుంటూ, ఓ అల్లా, ఏ ప్రజలైతే నన్ను చీకొడుతున్నారో వారితోనే నన్ను మెచ్చుకునేలాగా చెయ్యని అల్లాహ్తో ప్రాధేయపడింది. ఆ తర్వాత అల్లాహ్ తన యొక్క ప్రార్థనను స్వీకరించి తనను ఒక సీతాకోక చిలుకలాగా మారుస్తాడు. ఏ ప్రజలైతే గోంగూర పురుగును పట్టుకోవడానికి చీకొట్టారో ఇప్పుడు సీతాకోక చిలుకని చూడడానికి కూడా వారు ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి అద్భుతమైన జీవితాన్ని అల్లాహ్ ప్రసాదించాడు. అలాగే మనకి కష్టాలు ఉన్నప్పుడు, మనకి బాధలు ఉన్నప్పుడు, ప్రపంచం మనల్ని చీకొట్టినప్పుడు మనం ఆత్మహత్య చేసుకోకూడదు. ఆ సమయంలో మనం అల్లాహ్తో ప్రాధేయపడాలి. అల్లాహ్ మనకి అద్భుతమైన జీవితాన్ని ప్రసాదిస్తాడు, ఇహలోకంలో కూడా పరలోకంలో కూడా.